సరే, ఇప్పుడు మనం ఒక పాతకాలం నాటి కథలోకి వెళ్దాం. ఇది ఒక తోడేలు, ఒక గ్రహణరాత్రి, ఇంకా మన కళ్లకు కనపడని ఒక ప్రపంచం గురించిన కథ. కొన్ని రహస్యాలు చంద్రుడి నీడలోనే బయటపడతాయి. మరి ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కథకు మూలం ఈ ఒక్క వాక్యమే. ఒక తాతయ్య తన మనవడితో చెప్పిన మాటలివి. ఇవి కేవలం మాటలు కాదండోయ్, ఒక పెద్ద రహస్యానికి తాళంచెవిలాంటివి. అసలు గ్రహణం పట్టినప్పుడు మనకు తెలియని మరో ప్రపంచం మేల్కొంటుందంటే దాని అర్థమేంటి? ఎలా ఉంటుంది ఆ లోకం? ఆ రహస్యం ఎక్కడుందో తెలుసా? Damanellore అనే ఒక చిన్న పల్లెటూర్లో. ఆ ఊరిని, అక్కడి మనుషుల్ని తరతరాలుగా ఒక పాత నమ్మకం నడిపిస్తోందన్నమాట. ఆ రోజు వాతావరణం కూడా కథకు భలే సెట్టయింది. ఆకాశమంతా మబ్బులు, చిరుజల్లుల చప్పుడు, ఇంటి ముందు మినుకు మినుకుమంటూ వెలుగుతున్న ఒక పాత దీపం. ఆ వెలుగులో అరుగుమీద ఉన్న ఊయలల్లో నెమ్మదిగా ఊగుతున్నాడు తాతయ్య చంద్రయ్య. ఇది మామూలు రాత్రి కాదు, చంద్రగ్రహణం మొదలవుతున్న రాత్రి. అంతా నిశ్శబ్దంలో చంద్రయ్య మనవడు చాలా అమాయకంగా ఒక ప్రశ్న అడిగాడు. తాతయ్య, చంద్రగ్రహణమంటే అందరూ ఎందుకంతలా భయపడతారు? ఈ ఒక్క ప్రశ్న ఆ రాత్రిని, ఆ ఊరి చరిత్రను మార్చేసే కథకు దారితీసింది.
అప్పుడు చంద్రయ్య చెప్పడం మొదలుపెట్టాడు. Damanellore పురాణం ప్రకారం ప్రతి చంద్రగ్రహణ రాత్రి ఒక స్పెషల్ తోడేలు కనిపిస్తుందట. అది మామూలు జంతువు కాదు, మన కళ్లకు కనిపించని, మనుషులు చూడలేని మరో ప్రపంచాన్ని అది చూడగలదు. ఆ తోడేలు వెనకాల వెళ్తే జీవితంలోని రహస్యాలన్నీ తెలిసిపోతాయని వాళ్ల నమ్మకం.
అయితే కథలో ఇక్కడే ఒక పెద్ద ట్విస్టుంది, ఒక భయంకరమైన హెచ్చరిక. ఆ తోడేలు వెనక వెళ్లిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరూ ఎప్పటికీ తిరిగి రాలేదు. అంటే రహస్యం తెలుసుకోవాలనే ఆశ ఒకవైపు, ప్రాణాలు కోల్పోయే ప్రమాదం మరోవైపు. సరే, ఇప్పుడు కథ వర్తమానంలోకొస్తోంది. ఆ పురాణం నిజమా కాదా అని తేలే రోజు, ఆ గ్రహణ రాత్రి రానే వచ్చింది. ఆ రాత్రి ఒక కుర్రాడి సాహసం ఆ కథకొక కొత్త మలుపునిచ్చింది.
అనుకున్నట్టే గ్రహణరాత్రి వచ్చేసింది. ఊరంతా సూది పడితే వినిపించేంత నిశ్శబ్దం. ప్రతి ఇంటి తలుపు గడియపెట్టు ఉంది. ఆ రాత్రిపూట అడవిలోకి వెళ్లడం పూర్తిగా నిషేధం. ఊరి జనాలందరిలో ఏదో తెలియని భయం.
కాని ఊర్లో అందరూ ఇలా భయపడుతుంటే అర్జున్ అనే ఒక పదిహేడేళ్ల కుర్రాడు మాత్రం వేరేలా ఆలోచిస్తున్నాడు. అతని మనస్సులో తాతయ్య చెప్పిన ఆ కథే పదే పదే తిరుగుతోంది. భయం పోయి దాని స్థానంలో ఆసక్తి పెరిగిపోయింది. అతని మైండ్లో ప్రశ్నలు మొదలయ్యాయి. ఒకవేళ ఒకవేళ ఆ కథ నిజమైతే? అందరూ దీన్ని ఊరికే కట్టుకథ అనుకుంటున్నారు, కాని ఇందులో నిజముంటే? తర్వాతి ప్రశ్న, అనుకున్నట్టే ఆ తోడేలు కనిపిస్తే, దాన్ని చూసే ఛాన్సొస్తే ఏం చేయాలి? ఆ క్షణంలో తను ఎలా రియాక్ట్ అవ్వాలి? చివరిగా అసలైన ప్రశ్న, ఒకవేళ మనం చూస్తున్న ఈ లోకం కాకుండా నిజంగానే ఇంకో లోకం ఉంటే?
ఈ ప్రశ్న అతనిలో దాగున్న ధైర్యాన్ని తట్టిలేపింది, ఒక నిర్ణయం తీసుకునేలా చేసింది. ఆ ప్రశ్నలకు సమాధానం కావాలి. అందుకే అర్జున్ ఒక సాహసానికి రెడీ అయ్యాడు. అడవిలోకి వెళ్ళి ఆ పురాణంలో ఉన్న జీవిని ఎదుర్కోవాలని ఫిక్స్ అయ్యాడు. అంతే, అతనిలో ఉన్న ఆసక్తి భయాన్ని పక్కకి నెట్టేసింది. ఊరి కట్టుబాట్లను కాదని ఎవ్వరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా ఆ నిషేధించిన అడవిలోకి అడుగుపెట్టాడు. ప్రతి అడుగు ఒక సాహసమే. కరెక్టుగా ఆ గ్రహణం పతాకస్థాయికి చేరినప్పుడు అడవిలోంచి ఒక అరుపు, చీకటిని చీల్చుకుంటూ బయటకొచ్చింది ఆ తోడేలు. తెల్లటి బొచ్చు, నిప్పుకణాల్లాంటి ఎర్రటి కళ్ళు. కాని అది చూడ్డానికొక క్రూర మృగంలా లేదు. ఈ లోకానికి మరో లోకానికి మధ్య కాపలా కాస్తున్న ఒక యోధుడిలా ఉంది. దాని చూపులో కోపం లేదు, ఏదో ప్రశ్నడుగుతున్నట్టుంది. అర్జున్ అక్కడే కదలకుండా నిలబడిపోయాడు. గుండె దడదడలాడుతున్నా కళ్లల్లో మాత్రం భయం లేదు. కేవలం ఆశ్చర్యం, తెలుసుకోవాలన్న తపన. వాళ్ళిద్దరి మధ్య మాటలేని ఒక సైలెంట్ సంభాషణ జరిగింది. ఒకరినొకరు అంచనా వేసుకుంటున్నారు. అంతే, ఆ క్షణంలోనే తోడేలు గట్టిగా గర్జించింది. అర్జున్ చూస్తుండగానే చుట్టూ ఉన్న అడవి, చెట్లు, నేల అన్నీ కరిగిపోయేటట్టు మాయమైపోయాయి. ఇప్పుడు తనెక్కడున్నాడు? ఇదసలు తన నివసించే ప్రపంచమే కాదు. అలా ఆ శూన్యంలో తోడేలు అతనికి అసలైన పరీక్ష పెట్టింది. అర్జున్ జీవితంలోనే బహుశా ఎవరూ ఎదుర్కోలేని ఒక కఠినమైన చాయిస్ని అతని ముందుంచింది. అతని ముందు మూడు పెద్ద పెద్ద ద్వారాలు ప్రత్యక్షమయ్యాయి. మొదటిది ఎర్రటి ద్వారం. దీన్ని తెరిస్తే ఎలాంటి కోరికైనా తీరుతుంది, కాని దానికేదో ఒక భారీ మూల్యం చెల్లించాలి. రెండవది నీలి ద్వారం. ఇది గడిచిపోయిన జన్మ రహస్యాలను చూపిస్తుంది, కాని వెనక్కి రావడం మాత్రం దాదాపు అసాధ్యం. ఇక మూడోది నల్లటి ద్వారం. దీని వెనుక ఏముందో ఎవరికీ తెలియదు. అదొక అజ్ఞాతలోకం. ప్రమాదముండొచ్చు, లేదా విముక్తి కూడా దొరకొచ్చు. అర్జున్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు తోడేలు నోరు విప్పకుండానే నేరుగా అతని మనసుతో మాట్లాడింది. నీ జీవితాన్ని మార్చేది ఈ తలుపులు కాదు, నువ్వు తీసుకునే నిర్ణయం. అంటే ఆప్షన్స్ కంటే మన చాయిస్ గొప్పదని చెప్పింది. ఆ మాట అర్జున్కో ఒక క్లారిటీ ఇచ్చింది. అతను తీసుకున్న ఆ నిర్ణయం ఈ కథకు ముగింపు కాదు, అసలైన ఆరంభం. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. అతని మనసులో ఒకే ఒక్క ఆలోచన: నాకు కోరికలొద్దు, గతమొద్దు, నాకు నిజం కావాలి. అంతే. ఆ ఆలోచనతోనే నల్లని ద్వారం వైపు నడిచాడు. ఆ ద్వారం తెరుచుకోగానే అక్కడ వెలుతురు లేదు, చీకటీ లేదు. టైం ఆగిపోయిన ఒక శూన్యం. ఇప్పుడా తోడేలు కూడా అతని పక్కనే నడుస్తోంది. కాని ఒక జంతువులా కాదు, ఆ తెలియని ప్రపంచానికి దారిచూపే ఒక గైడ్లా, ఒక దైవదూతలా.
మరి ఆ లోకంలో అర్జున్ ఏం చూసుంటాడో? అసలు తిరిగి వచ్చాడా, లేక మరో కాలంలోకి వెళ్ళిపోయాడా? ఈ ప్రశ్నలకు జవాబు లేదు. ఎందుకంటే ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. నిజానికి ఇక్కడే మొదలైంది. కొన్నిసార్లు మన జీవితంలో కూడా అంతే కదా, సమాధానాల కన్నా సరైన ప్రశ్నలు వేసుకోవడమే ముఖ్యం.